Hello friends, welcome to my channel. ఈసారి Sankranti నోములు మీకు ఒక పెట్టానండి. ఇక్కడ చూసేది సత్యనారాయణ వ్రతం అండి. అలానే 13 పీటలు పెట్టుకొని ఫస్ట్ మనం మెయిన్గా సత్యనారాయణ పూజ చేసుకున్నాక ఇట్లా నోముకుంటారు. అదేవిధంగా చూస్తే ఇక్కడ చిన్న చిన్న కనిపించేటివి తులాభారాలు, కైలాస గౌరీ నోము, అదేవిధంగా 108 పెట్టి గాజుల నోము. మనం 13 డబ్బాలు పెట్టి దాంట్లో 13 డబ్బాలలో కలర్స్ పెట్టి ఆ డబ్బాలు నోముకున్నారు. చిన్న చెంబుల్లాగా పెట్టుకొని 13 చెంబులు నోముకున్నారు. మన ఇక్కడ ఏంటంటే 2 పేర్స్ ఆఫ్ సెట్ కలిపి నోముకున్నారు, ఇద్దరు కలిపి కైలాస గౌరి. ఇంకొకటి ఏంటంటే కుంకుమ బర్నీలు కూడా నోముకున్నారు. ఇది ఒక మొత్తం కలిపి ఇది ఒక నోము అవుతుందండి. ఇదేమో మనం ఒక బాక్స్లలో అన్ని క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ అలా పెట్టి నోముకున్నారండి. ఇవేమో నువ్వుల ఉండలు. ఇక్కడ వచ్చి తలంబ్రాల నోమండి. ఇదేమో మొత్తం పచ్చీస్ నోము కనిపిస్తుంది. ఇది గోధుమలలో చంద్రుడు సూర్యుడు. ఇది పెద్దదండి. ఈ నోము ఏంటంటే మనము పెళ్ళి అప్పుడు సారే నోము అంటారు కదా, ఇది మనం 13 మనం పంచగౌరి నోములు అన్నీ అన్నట్టు దాంట్లో పీటలు అవన్నీ కలిపి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దాంతోపాటు పీటలు అవన్నీ కలిపి నోమండి అది. ఇది చెరువులో చామంతి నోము. ఇది అష్టగణపతుల నోము, 8 గణపతులు పెట్టి నోముకున్న నోము. ఇది బాషింగాలు. ఇది నేను ఇంతకుముందు నేను చెప్పాను కదా పెళ్ళిదని. చూడండి, దీంట్లో మనకు అన్నీ మనం పెళ్ళికి అవన్నీ చేస్తాం కదా, బియ్యం దంచేది, తర్వాత సానే, పీటలు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, ఓడి బియ్యం అన్నీ కలిపి ఇది నోమండి. ఇది అన్ని పచ్చీస్ అన్ని 13 రకాల పచ్చీసులు తీసుకొని పచ్చీస్ నోము ఇది. ఇది పంచరామల లింగాల నోము ఇది.